Kalki movie రికార్డుల గోల ఇప్పట్లో ఆగేలా లేదు. 1000 కోట్ల వసూళ్ల తరువాత కూడా యుఎస్ లో కొత్త రికార్డ్ బ్రేక్ చేశాడు రెబల్ స్టార్. అంతేకాదు 1000 కోట్ల వసూళ్ల తాలూకా పోస్టర్లో కర్ణుడిగా కనిపించి షాక్ ఇచ్చాడు. ఇదే కాదు, మరో మూవీ టైటిల్ కూడా ఫిక్స్ అయిపోయింది. హను రాఘవపూడి మేకింగ్ లో ప్రభాస్ చేయబోయే సినిమాకు ఫౌజీ టైటిల్ పెట్టినట్లు తెలుస్తోంది. అసలు ఇది ప్రభాస్ నామ సంవత్సరమా అన్నట్టు ఏడాదంతా తన నామస్మరణతోనే సరిపోతుంది. ఇక మండే కల్లా బాహుబలి రికార్డ్స్ కూడా యుఎస్ లో బద్దలు కాబోతున్నాయి. వచ్చే వీకెండ్ కల్లా ఇండియా నెంబర్ 1 అయిన దంగల్ వసూల రికార్డులు కూడా బ్రేక్ చేయబోతున్నారు.
కల్కి ఫిల్మ్ టీమ్ 1000 కోట్ల వసూళ్ల తాలూకు పోస్టర్లో ప్రభాస్ కర్ణుడి అవతారాన్ని చూపించింది. ఆ పోస్టర్ ఇప్పుడు సోషల్ మీడియాను ఊపేస్తోంది. కల్కి పార్ట్ 1లో కర్ణుడిగా ప్రభాస్ని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చూపించారు. కానీ కంప్లీట్ లుక్ని మాత్రం రివీల్ చేయలేదు. అయితే ఇప్పుడు రిలీజ్ చేసిన పోస్టర్లో కంప్లీట్ కర్ణుడిగా రెబల్ స్టార్ లుక్ మతి పోగొడుతోంది. ఒకవైపు 1000 కోట్ల వసూళ్ల రికార్డు, మరోవైపు కర్ణుడిగా ప్రభాస్ లుక్, ఇవే మతి పోగొడుతున్నాయి అంటే యుఎస్ వసూళ్లతో కొత్త రికార్డు క్రియేట్ చేసింది కల్కి మూవీ టీం. ఏకంగా $17 మిలియన్ అక్కడ రాబట్టింది. RRR US వసూళ్లు 12 మిలియన్లు అయితే పఠాన్ 15 మిలియన్లు, సలార్ 15.2 మిలియన్లు, ఇక షారుఖ్ ఖాన్ జవాన్ అయితే 17 మిలియన్లు. వీటన్నింటి రికార్డులు బద్దలు కొడుతూ 17 మిలియన్ల కంటే ఎక్కువే రాబట్టింది కల్కి మూవీ. ఇంకా వసూళ్లు వస్తూనే ఉన్నాయి. మండే వరకల్లా 22 మిలియన్లు దాటే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. అదే జరిగితే బాహుబలి 2 తాలూకు యుఎస్ వసూళ్ల రికార్డు బ్రేక్ అవుతుంది. ఇక మిగిలింది రెండే రికార్డులు. వసూళ్ల పరంగా బాహుబలి 2 టోటల్ కలెక్షన్స్ 1800 కోట్ల రికార్డుని బ్రేక్ చేయాలి. దంగల్ 2000 కోట్ల వసూళ్ల రికార్డుని బ్రేక్ చేయాలి. అది మంత్ ఎండ్ కల్లా జరిగే ఛాన్స్ ఉంది. ఇలాంటి రికార్డులు అప్డేట్స్ తో ప్రభాస్ ఫ్యాన్స్ గాల్లో తేలిపోతుంటే సడన్ గా ట్విస్ట్ ఇచ్చాడు డైరెక్టర్ హను రాఘవపూడి. సీతారామం తీసిన ఈ దర్శకుడు ప్రభాస్ తో second world war movie plan చేశాడు. దాని టైటిల్ ఫౌజీ అని అంటున్నారు. ఫిల్మ్ టీమ్ ఆల్రెడీ ఆ పేరుని రిజిస్టర్ చేయడంతో అదే ఫైనల్ అని ఫిక్స్ అయింది ఇండస్ట్రీ. ఇలా వరుస అప్డేట్స్తో రెబల్ ఫ్యాన్స్లో సంతోషం కట్టలు తెంచుకుంటోంది.